ఫోన్ కట్ చేయకుండా మాట్లాడండి సార్. ఒక 10 నిమిషాలు.
సార్ తప్పనిసరి. మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే నేను మాట్లాడతాను. చెప్పండి సార్.
ఆ! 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 సబ్జెక్ట్ ఏం కాదు.
రమేష్ గారు మంగళగిరి. చెప్పండి సార్.
ఆ! సబ్జెక్ట్ గురించి ఏం కాదు. కాకపోతే నేను మామూలుగా మాట్లాడుతున్నాను. మీరు ఫోన్ కట్ చేయకుండా మాట్లాడండి అంతే.
సార్ సబ్జెక్ట్ సార్ మీరు మర్యాదగా మాట్లాడుతున్నారు. మీరు ఇప్పుడు అతను ఎవరో ఫోన్ చేసి బైబిల్ లాంగ్వేజ్ మాట్లాడాడు, కట్ చేసేసాను. మీరు మనిషిలా మాట్లాడుతున్నారు.
హ్మ్.
మాట్లాడదాం, దాన్దేముంది. మీరు మనిషి కాబట్టి కట్ చేస్తా, దాన్దేముంది చెప్పండి సార్.
ఓకే. ఓకే. విషయం ఏంటంటే సార్, మీరు సర్వే జన సుఖినో భవంతు అన్న మాట మీరు నమ్ముతున్నారా?
సార్. సార్ సార్ మన కాన్సెప్టే అది సార్.
నమ్ముతారా?
సార్ దాన్ని మనం ఫాలో అయ్యేదే దాన్ని. దాని వ్యతిరేకమైన ప్రతిదాన్ని మనం వ్యతిరేకిస్తాం.
సరే.
చెప్పండి సార్.
ఆత్మసాక్షితో చెప్పండి సార్ గట్టిగా.
అంతే సార్, మనం అసలు మనకున్న కాన్సెప్టే అది.
ఓకే. సర్వే జన సుఖినో భవంతు అని నమ్ముతున్నారు కదా!
సార్ సార్ చెప్పండి సార్.
సర్వే జన అంటే కొంతమందా? అందరూనా?
సార్ సార్ అందరూ సర్వే సుజనా సుఖినో భవంతు, అందరూ మంచి వాళ్ళు బాగుండాలి.
అందరూ కదా! ఆ!
చెప్పండి సార్.
ఓకే. ఓకే.
సార్
కదా! మరలాంటప్పుడు మీరు యూట్యూబుల్లో మీకు నచ్చినట్టు మాట్లాడి, నచ్చినట్టు కించపరిచి, నచ్చినట్టు మీ మీ మాట మాట విసిరేసి, మీరు అలా మాట్లాడడం వల్ల ఎంతవరకు ఎవరికి న్యాయం చేద్దామని, ఏం ఏం సాధిద్దామని?
కాదు సార్, కాదు సార్, ఇప్పుడు నేను ఏదైనా అబద్ధం చెప్తే, నేను తప్పు చెప్తే నేను సారీ కూడా చెప్తాను, దానికి కూడా రెడీగా ఉన్నా.
అది ఒకసారి ఆ! హ్మ్. వినండి సార్.
అదే అంటున్నాను సార్. చెప్పండి సార్.
మీరు స్వామీజీయా? ఏంటి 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 sir? What you are?
Sadhu sir, just సాధువుని sir.
Just సాధు. అంటే ఎవరిని నమ్మరా మీరు? నమ్ముతారా?
సార్ అలాగే సార్, నేను భగవద్గీతను ఫాలో అవుతాను సార్.
సార్, నా క్వెషన్ మీకు అర్థమవుతుందా? మీరు ఎవరైనా నేను భగవద్గీత, రామాయణమా అని నేను అడగట్లేదు.
భగవద్గీత అంటే కృష్ణుడు సార్.
ఎంటైర్ హైందవంలో మీరు పోల్చుకుంటే బాబాల దగ్గర నుంచి చాలా మంది దేవుళ్ళున్నారు. నేను దేవుళ్ళ గురించి ఏం చెప్పట్లేదు. గ్రంథాల గురించి అస్సలు మాట్లాడట్లేదు.
సార్ సార్
మీరు ఎవరిని నమ్ముతున్నారు?
అంటే నమ్మడం అంటే ఎవరిని నమ్మాలంటే మీ ఉద్దేశం ఏంటి సార్?
సార్ అంటే గాడ్ ఉంటారు కదా సార్.
ఇప్పుడు
గాడ్ ఇప్పుడు మీరేంటి అంటే సాధువు అన్నారు. సాధువు అంటే ఎవరి జోలికి వెళ్ళకుండా శాంతంగా తన పని తాను మునుల్లాగా జపం చేసుకునే టైప్ అని అర్థం.
అవునా? ఎవరు చెప్పారు సార్?
స ఆ?
ఎవరు చెప్పారు అలాగా?
సాధుత్వం సాధు
అంటే మీరు చెప్పిన ఎక్స్ప్లెనేషను ఎక్కడుంది అంటున్నా సార్.
వినండి, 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 వినండి. సాధువు, సాధువు అనే మాటకి అర్థం ఏ గ్రంథంలోనన్నా సరే శాంత పురుషుడు అని కాకుండా మిగతా అర్థం ఏదైనా చెప్తే.
కాదు సార్, మీరు గ్రంథాల జోలికి వెళ్ళలేదు కదా అందుకని, వెళ్ళను అన్నారు కదా అందుకని.
ఆ! మీరంటున్నారు ఎక్కడ రాసుందని అడిగారు కదా! అందుకే చెప్తున్నాను నేను.
అంటే మీరు నమ్మరు కదా గ్రంథాలు.
ఎక్కడ రాసుంది వినండి, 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 వినండి. ఎక్కడ రాసుంది వినండి.
ఆల్రెడీ వింటూనే ఉన్నాను, మీరే వింటలేదు. మీరు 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 గొర్రె అని నాకు అర్థమైంది. చాలులే సార్, దరిద్రం ఎందుకు పెట్టేయండి. ఎదవ దరిద్రం.